Nellore Ramjinagar YSR Congress party నగర నియోజకవర్గ కార్యాలయంలో కావలి వెళ్లే కార్యక్రమాన్ని అడ్డుకునే దిశగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయిస్తూ రాక్షస ఆనందం పొందుతున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వ పాలనతో ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం బతికుందా అన్న సందేహం ప్రతి ఒక్కరిలో కలుగుతుందన్నారు. కావలిలో అధికార పార్టీ చేస్తున్న అక్రమాలను బయటపెట్టేలా కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ప్రయత్నిస్తే వారిపై హత్యాయత్నం కేసు నమోదు చేయడం దారుణమని అన్నారు.
దయచేసి అక్కడికి వెళ్తానికి లేదు. ఆడ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరిగేటట్టు మాకు సమాచారం ఉంది కాబట్టి దయచేసి వెళ్ళొద్దు సార్.
సార్. మేమేమంటామంటే మీరు కావలికి వెళ్ళడానికి ఆపుతామంటున్నారు, దానికి సంబంధించి నోటీస్ ఇచ్చినారు. సరే, నేను దానికి కూడా ఏమంటానంటే మా జిల్లా పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్తాం. అంటే ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉంది అని చెప్పి మేము అక్కడ చర్చించుకునే దానికన్నా మీరు అన్నది కావలికి వెళ్ళకూడదు అంటున్నారు కాబట్టి
ఆడ గ్యాదరింగ్ అయ్యి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది. మీరు దయచేసి అర్థం చేసుకోండి. మీరు వెళ్ళటానికైతే లేదు అక్కడికి.
పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పడానికి కూడా మీకు
అట్లా కాదు సార్, అది కాదు అంటలేదు. మాకు కావాలి వెళ్తారని సమాచారం ఉంది.
టోటల్గా మీరు ఏమంటారు సార్? మేము అసలు ఇంట్లో నుంచి బయట కూడా వెళ్ళకూడదు అంటారా?
మీరు ఈరోజు ఆ కార్యక్రమాన్ని విరమించుకోవాలి అక్కడికి.
ఆ కార్యక్రమాన్ని తీసేయాలి సార్. మా జిల్లా పార్టీ ఆఫీస్ దగ్గరికి పోవడానికి కూడా మీరు ఆపడానికి మీకు ఎక్కడ రైట్ ఉంది
దాని గురించి కాదు సార్, మాకు అక్కడ గ్యాదరింగ్ అయ్యి అనవసరమైన లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అవుతే మిగతా మీరు
కావలిక మధ్యలో ఎవరు చెక్ పోస్ట్ పెట్టున్నారు సార్ అంటే ఎవరు కూడా కావలికి పోయేదానికి చాలా నిర్బంధం చేశారు సార్. అంటే ప్రజాస్వామ్యంలో ఉన్నాం మేము, దాని గురించి కూడా కాదు. ఫస్ట్ మేము ఏంటంటే జిల్లా పార్టీ
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తా ఉన్నారు. మా మీదకి డుమ్మి కేసులు పెడతా ఉన్నారు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే 23 మంది మీద కేసులు పెట్టారు. మీరు ఏం సార్ ఇది, ఇంటికాడ ఇంత ఆపేస్తున్నారు, అసలు ఏంది ఇది? పోలీసులు ఉండేది సార్ లాండ్ అండ్ ఆర్డర్ కాపాడటానికి, కరెక్టే. At the same time sir, sir sir at the same time sir, అదే sir,
law and order కాపాడటానికి ఆగండి, లా అండ్ ఆర్డర్ కాపాడటానికి ఉంది, జరగకూడదనే వచ్చింది. అది ఆ ప్రాబ్లం జరగకూడదనే వచ్చింది
at the same time sir, Telugu Desam party కాదు సార్ పోలీసులు ఉండేది, అన్ని పార్టీలకు ఉండాలి.
ప్రాబ్లం. అది ఇదిగో బాబు బాబు ప్రాబ్లం జరగకూడదు.
nellore జిల్లాలో ప్రజాస్వామ్యం చనిపోయింది అనడానికి అనేక ఉదాహరణలు కనపడతా ఉన్నాయి. మొట్టమొదటిగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి అరెస్ట్ దగ్గర నుంచి కూడా మనం అన్ని కార్యక్రమాలను తీసుకుంటే కూడా మమ్మల్నే కొడతారు, మా మీద కేసులు పెడతారు, మమ్మల్నే తిడతారు, మా మీద కేసులు పెడతారు. అసభ్యంగా పిల్లకాయలు కానీ మహిళలు కానీ వినలేనటువంటి చూడలేనటువంటి అసభ్యకరమైన భాషను వాడుతా కూడా ఒక క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తా కూడా మరలా తిరిగి మా మీదనే కేసులు పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేయాలని ప్రయత్నిస్తా ఉన్నారంటే ఇది మనం అసలు ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేదా అన్నది ఒకసారి ఆలోచించుకోవాలి. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్కి వచ్చేటప్పటికి యాక్చువల్గా ఈరోజు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని అక్రమంగా ఆయన మీద కేసులు పెడతా ఉన్నారన్న ఆలోచనతో మేము ఆయన్ని పరామర్శించి వాళ్ళ కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పి రావాలన్న ఒక ఆలోచన చేస్తాం. అయితే ఈరోజు మేమంతా కూడా ఒక 10 వెహికల్స్, ఒక 10 వెహికల్స్లో అందరం కలిసి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులకి మేమున్నాము, మీరు అధైర్యపడద్దని చెప్పడానికి మేము బయలుదేరితే నిన్నటి రోజున వాళ్ళు ఏం చెప్పినారు, మీరు కావలి టోల్ ప్లాజా కనుక దాటితే మీ తలలు నరుకుతామని చెప్పి నిన్నటి రోజున కొంతమంది ప్రెస్లో మాట్లాడించినారు.
వస్తుంది ఎంట్రీ వస్తుంది, లాగే వెనక్కి. చలపతి మా లోగో కనిపించలే నాకు. మా ఐఎన్ఎక్స్ నా దాంట్లో తీ మా. ఓకే ఓకే
సో మేము ప్రశాంతంగా, అయినా కూడా మేము ఎక్కడ కూడా టెంప్ట్ కావట్లా.
నువ్వు తీసుకురా మా, నేను లోగోని పట్టుకుంటా.
సో ప్రశాంతంగా వెళ్దాము, ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి వాళ్ళకు ఒక భరోసా ఇద్దామని చెప్పి ఆలోచనతో మేము ఉదయాన్నే కనుక ఇక్కడ రెడీ అవుతా ఉంటే ఈరోజు ఉదయం నుంచే 7:30 నుంచే పోలీసులు ఇళ్ల దగ్గరకు వచ్చి నోటీసులు ఇచ్చే పరిస్థితి, మీరు ఇళ్లలో నుంచి బయట రాకూడదని.
9X దింపు మా, నా దాంట్లో ఉంది అది.
సో మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను అవతలని కొడతాను అని చెప్పినప్పుడు నన్ను అదుపులోకి తీసుకోవాలన్నా, ఎవరినైతే కొడతామంటున్నామో అతన్ని అదుపులోకి తీసుకుంటారు. ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలా. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా నేను మిమ్మల్ని కొడతానన్నప్పుడు నన్ను అదుపులోకి తీసుకోవాలి. ఎవరినైతే కొడుతున్నామని చెప్తున్నామో వాళ్ళని అదుపులోకి తీసుకునే పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నామంటే ఇది ప్రజాస్వామ్యమా, నియంతృత్వమా? ఈ విషయాన్ని ఒకసారి అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఒక్కటైతే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా ఎవ్వరూ కూడా భయపడే పరిస్థితిలే. మీరు ఏం చేస్తారో అన్నిటికీ సిద్ధపడ్డాం. మొట్టమొదటి రోజునే ప్రతిపక్షంలో పనిచేయాలంటే ఆ ప్రతిపక్షంలో పనిచేయడానికి కార్యకర్తలను కానీ ప్రజలను కానీ ఇబ్బంది పెట్టే క్రమంలో, అదేవిధంగా తోటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలను కానీ నాయకులను కానీ ఇబ్బంది పెట్టే క్రమంలో ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేదానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారన్నది మీరు ఆలోచించుకోవాలి.
చలపతి మా లోగో లేపు. ఓకే.
ఈరోజు ఎందుకు అరెస్ట్ చేస్తా ఉంటారు? మేము ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, నేను బాధ్యత తీసుకుంటా. కావలి దాకా వెళ్ళే క్రమంలో ఎక్కడైనా మా వల్ల చిన్న ఇబ్బంది జరిగినా, అవాంతరం జరిగినా, లేదా అక్కడ అనుకోని పరిస్థితులు ఏదైనా మా వల్ల జరిగినా నేను బాధ్యత తీసుకుంటానని కూడా నేను చెప్తా ఉన్నాను.
నీ లోగో షేక్ వస్తుంది మా.
నేను ఇప్పుడు కూడా పోలీసు వాళ్ళకి ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు ప్రశాంతంగా మాతో పాటు రండి, మేము కావలికి వెళ్తాం, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి వస్తామని చెప్పినాం, తప్పకుండా వెళ్దాం, ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది కూడా రాదు అని చెప్పి వాళ్ళకు కూడా తెలియజేస్తా ఉన్నాం.
ప్రభా.
అలా కాదు కూడదు అని అనుకుంటే ప్రజలే నిర్ణయిస్తారు. మేమైతే వెళ్ళాలనే నిర్ణయం తీసుకున్నాం. వాళ్ళు ఏ విధంగా వాళ్ళు దీన్ని అడ్డుకుంటారన్నది కూడా వాళ్ళతో మాట్లాడడం కూడా జరుగుతుంది.
సార్, గృహ నిర్బంధం మిమ్మల్ని వరకే చేస్తే nellore నగరంలో ఉన్న వైసీపీ అందరినీ కూడా.
నాకు తెలిసిన సమాచారం మేరకు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కూడా చేస్తారు.